హలో ఫ్రెండ్స్, నేను మీ Maharaj Yogeswararao from M V R productions. నేను మన వ్యూవర్స్ కోసం కొత్తగా స్టార్ట్ చేసిన havells స్టోర్కి వచ్చాను. స్టోర్ యొక్క లొకేషన్ వచ్చేసి మన దర్శి కురిచేడు రోడ్లో డివిఎస్ నగర్ దగ్గరలో ఉన్నది. ఇప్పుడు మనం ఒకసారి ఇప్పుడు మన స్టోర్ లోపల చూద్దామండి. వావ్ వావ్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారండి స్టోర్ వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక స్టోర్ని ఒకసారి ఇటు చూద్దాం. ఇప్పుడు వాల్ లైట్స్ చూస్తున్నారు కదా, వావ్, చాలా మోడల్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి చాలా డక్ మోడల్స్ అని చెప్పేసి, లైక్ పైన బర్డ్ బర్డ్ మోడల్స్ అండ్ అలానే సన్ టైప్ మోడల్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అలానే ఇప్పుడు చూస్తున్నారు జూమర్ లైట్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ ఇవన్నీ క్రిస్టల్తో తయారు చేస్తారండి. ఈ క్రిస్టల్ ఐటమ్ వచ్చేసరికి మనకి చాలా నీట్గా డిజైన్ చేశారు. Wow, nice design. And అలానే ఇది కూడా చాలా బాగుంది. Wow, white crystal, gold colours. ఇవి చూస్తున్నారు కదా మోడల్స్ ఒకసారి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ మోడల్ ఓకే. ఇప్పుడు ఇది వచ్చేసరికి దీన్ని డూప్లెక్స్ లైట్ అంటారండి. లైక్ డూప్లెక్స్ హోమ్స్కి చాలా బాగా పనికొస్తుంది. ఓకే, జూమర్ లైట్స్ అయిపోయాయి. మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి, స్టాక్ అని చాలా అవైలబుల్ ఉందంట. ఇవి అన్నీ పెట్టలేదు డిస్ప్లేకి. అండ్ ఇటు వాల్ లైట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చేసరికి గేట్ లైట్స్ అంట అండి. వీటి ఇన్వెంటా కంపెనీ నుంచి వీళ్ళు తెస్తున్నారు, మెయింటైన్ చేస్తున్నారు స్టాక్ వచ్చేసరికి. అండ్ వీటికన్నీ two years piece to piece ఉంటాయండి. Okay, nice collection. And ఇటు చూస్తే ఇప్పుడు havells ఫ్యాన్స్ అండి ఇవి. ఈ havells ఫ్యాన్స్ వచ్చేసరికి మన దగ్గర టోటల్లీ టెన్ మోడల్స్ దాకా వీళ్ళు అవైలబుల్ స్టాక్ కూడా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ వీటిలో బిఎల్డిసి ఫ్యాన్స్ ఉంటాయి, అంటే రిమోట్ ఫ్యాన్స్, వాయిస్ ఫ్యాన్స్ అన్నీ ఉంటాయండి. ఇది దీన్ని నైంటీ సెంటీమీటర్స్ చిమ్నీ అంటారు వీటిని. హ్యావెల్స్లో చిమ్నీస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, ఇవి గార్డెన్ లైట్స్, అలానే ఇవి చిమ్నీస్. ఇప్పుడు మనం గీజర్ వాటర్ హీటర్ సెక్షన్కి వస్తున్నామండి. ఈ వాటర్ హీటర్స్లో కూడా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ గీజర్స్లో వచ్చేసరికి ఇవి టెన్ లీటర్స్ అండి, ఇది త్రీ లీటర్స్, ఇవి ఇన్స్టెంట్ కూడా ఉంటాయి. ఈ చిమ్నీలో కూడా మనకి నైంటీ సెంటీమీటర్స్ ఉంటాయి, సిక్స్టీ సెంటీమీటర్స్ కూడా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అంటారండి, వెంటిలేటర్ ఫ్యాన్స్ అని కూడా అంటారు, వాల్ ఫ్యాన్స్. అలానే ఓకే, వీళ్ళు షాప్ వాళ్ళు స్విచ్చెస్ అవి కూడా మెయింటైన్ చేస్తున్నారండి. ఇవి వచ్చేసరికి లాయిడ్ ఏసీలు అండి. ఇది కూడా havells బ్రాండే, లాయిడ్ ఏసీ. దీంట్లో మనకి three star and five star వీళ్ళు డిస్ప్లే పెట్టారు ప్రెసెంట్ అయితే మనకి. అండ్ ఓకే, నైస్ ఫినిషింగ్. అవి గోల్డ్ కలర్ వచ్చేసరికి పైన బోర్డర్ అది ఫైవ్ స్టార్ అండి, కింద వచ్చేసరికి three star, one point five ton అంట. ఓకే, ఇవి వచ్చేసరికి మనకి water heaters, sorry water purifiers అండి ఇవి. ఈ వాటర్ ప్యూరిఫైర్స్లో కూడా ఓకే, ఇది సెన్సార్ మోడల్ అండి, లైక్ టచ్ మోడల్. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ వస్తుంది, ఆల్కలైన్ వాటర్ కూడా వస్తుంది. వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ అంటే మెయింటైన్ చేస్తున్నారండి ప్రెసెంట్ అయితే. ఇవి వచ్చేసరికి మన havells బ్రాండ్లో లైట్స్ ఇవి. ఇవి వీళ్ళు చాలా మోడల్స్ మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే, దీంట్లో మల్టీ ఉన్నాయి అంటే అవైలబుల్ ఉన్నాయి. అలానే ఇవి వచ్చేసరికి సిఓబి లైట్స్ అంటారండి. వీటిలో సిఓబిలో కూడా సర్ఫేస్ ఉన్నాయి, మామూలుగా లైక్ ఎలివేషన్ పెడతారు కదండి, ఎలివేషన్ లైట్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇది present eighteen watt twelve watt కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇవి స్ట్రిప్ లైట్స్ అంటారు కదా, ప్రొఫైల్ లైట్స్, మనకి చాలా యూజ్ అయితే ప్రెసెంట్ ట్రెండింగ్ అయితే ఇవేనా కదండి. మనకి సీలింగ్లో కానీ వుడ్ వర్క్లో కానీ ఇవి ఎక్కువ మెయింటైన్ చేస్తుంటారు. ఇవి సీలింగ్ లైట్స్ అండి. ఇవి నార్మల్గా ఇవి ఎప్పుడు ఉండేది, ఎంత రెగ్యులర్ మోడల్స్ ఇవన్నీ సీలింగ్ లైట్స్ అన్నీ. అండ్ వీటికి కొత్తగా havels ఎల్ షేప్ కూడా వచ్చాయండి, L shape I shape like అవి. ఈ సీలింగ్ లైట్స్లో కూడా ఇప్పుడు కొత్తగా మనకి త్రీ ఇన్ వన్ అని చెప్పేసి వచ్చాయండి, three in one models. Okay, nice nice. అలానే ఇవి ఓకే పైన స్పాట్ లైట్స్. ఓకే ఓకే చూసారు కదండి ఒక స్టోర్ని మనం ఇప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి చూడండి. మీరేమైనా కొనాలనుకున్నా మన havels బ్రాండ్లోనే ఫస్ట్ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు, లైక్ ఫ్యాన్స్ లైట్స్ ఏదైనా సరే. అలానే బేషన్లు వచ్చేసి హింద్వేర్ బేషన్స్.